omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. మరి ఆ బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు నా దర్శనానికి వచ్చినప్పుడు చేస్తున్న పెద్ద తప్పు ఇదే. ఇది విని వెంటనే నీ తప్పును సరిచేసుకో బిడ్డా. తప్పు సరిచేసుకొని నీ కోరికలను తీర్చుకో అని బాబాగారితో ఒక చిన్న సలహా ఇవ్వడానికైతే ఈరోజు మన ముందుకైతే వచ్చారండి. మరి మనందరం బాబాగారి గుడికి వెళ్ళి చేస్తున్న తప్పు ఏంటి, బాబాగారు మనల్ని ఏం సరి చేసుకోమంటున్నారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. చాలామంది బాబా భక్తులు ఒక చిన్న కష్టం రాగానే, లేదంటే ఒక చిన్న సంతోషం వచ్చినా కానీ, లేదంటే ఒక చిన్న ఆపద వచ్చినా కానీ వెంటనే బాబా దగ్గరికి అయితే వెళ్ళిపోతామన్నమాట. లేదు అంటే ఒక ఒక ఆపద కానీ సమస్య కానీ ఇంటి దగ్గర వచ్చినప్పుడు బాబాని ఒక్కసారి తలుచుకొని, బాబా నా ఈ సమస్య నుంచి బయటపడేయి, వెంటనే నీ ఆలయానికి వస్తాను అని చెప్పి చెప్పుకుంటాము. ఆ క్షణం అది బాబాగారు వెంటనే తొలగించగానే ఎంతో ఆనందంతో నా తండ్రిని చూడాలి అని చెప్పి ఎంతో ఆతృతతో బాబా దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. అక్కడికి వెళ్ళి మనం చేసే తప్పు ఏంటి, అసలు బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు నాదా నా ఆలయానికి ఎన్నోసార్లు నన్ను చూడడానికి వచ్చావు. కానీ నువ్వు అలా నన్ను చూడడానికి వచ్చి ఒక తప్పు చేస్తున్నావు తల్లి. నీలో నువ్వు తప్పు పెట్టుకొని ప్రతి క్షణం నన్ను నిందిస్తూ, బాబా నా కోరిక తీర్చలేదే, మీరు నాతో పాటు లేరే, నన్ను ఆపద నుంచి కాపాడలేదే అని నన్నే నిందిస్తున్నావు. ఎందుకు తల్లి? అసలు తప్పు నీదే కదా, నువ్వే కదా పెద్ద తప్పు చేస్తున్నావు నా ఆలయానికి వచ్చి. అలా చేసి నిన్ను నువ్వు సరిచేసుకోకుండా తిరిగి మళ్ళా నన్నే నిందిస్తున్నావు. సరేలే తల్లి, నేనేం బాధపడడం లేదులే. నా బిడ్డలు తప్పు చేస్తే సరిచేయాల్సిన బాధ్యత నాదే కదా. అసలు వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తున్నారో తెలియజేయాల్సింది నేనే కదా అమ్మా. చెబుతాను వినుబిడ్డా. నువ్వు ఎంతో ఆనందంతో నీ కోరికలు నేను తీరుస్తారని ఆశగా నా దగ్గరకు వచ్చి నన్ను కళ్ళు మూసుకుని ప్రార్థిస్తున్నావు నా దగ్గరకు వచ్చి. అలా చేస్తే ఎలా తల్లి? అసలు నీ మనసులో ఎలా ఉందో నేను ఎలా తెలుసుకోగలను? నువ్వు కళ్ళు తెరిచి నన్ను చూస్తేనే కదా నేను నీ కళ్ళల్లోకి చూసి అసలు నీ మనసులో ఏముంది, నా బిడ్డకి ఏం కావాలి అనేది తెలుసుకుంటాను. అలా కాకుండా నువ్వు నా దగ్గరకు వచ్చి కళ్ళు మూసుకుంటే నేను ఎలా ఏం చేయగలను చెప్పు? నీ కోరికలు, నీకున్న ప్రశ్నలకు సమాధానాలు నేను ఎలా నీకు అందజేయగలను బిడ్డ?
నువ్వే కదా తప్పు చేస్తున్నావు, తెలుసుకో. ఇకనైనా సరే నా ఆలయానికి వస్తే కళ్ళు మూసుకొని నన్ను దర్శించుకోకుండా కళ్ళు తెరిచి నిర్భయంగా నీ బాబాని చూస్తూ ధైర్యంగా నీకు ఏది కావాలో అది నన్ను అడుగు. అప్పుడు ఆ క్షణం నీకు కావాల్సింది ఆనందంగా నీ చేతిలో పెడతానమ్మా. మరొక్కసారి ఎన్నడూ కూడా ఇలాంటి తప్పును చేయకు తల్లి. నీ బాబాని కనులారా చూడు, నీకు కావాల్సింది మనసారా నీ బాబాని అడుగు. నా బిడ్డకు ఏం కావాలో నేను చూసుకుంటాను కదా. నన్ను నా దగ్గరకు వచ్చి నన్ను నీ కళ్ళతో చూడు తల్లి. నీ కళ్ళతోనే నీ బాబా మనసుని కూడా తెలుసుకో. ఇక ఎప్పుడూ ఆ తప్పు చేయదు అని అనుకుంటున్నాను అని బాబాగారికి చెప్తున్నారండి. నిజమే కదండి, మనలో చాలామంది చేసే పొరపాటు బాబా దగ్గరికి త్వరగా వెళ్ళి కళ్ళు మూసుకొని బాబాకి దండం పెట్టుకుంటామన్నమాట. అదేదో మనం ఇంటి దగ్గర ఉండి చేసుకోవచ్చు కదండి, అంత దూరం వెళ్ళి బాబాని చూడకుండా దండం పెట్టుకుంటే ఎలా చెప్పండి. అసలు మనం వెళ్ళి మన బాబాని కళ్ళారా మనస్ఫూర్తిగా బాబాని మనం దర్శించుకుంటేనే కదా మన కోరికలు ఏంటి, అసలు మన మనసులో ఏముంది అనేది మన బాబా చూడగలరు. కాబట్టి ఎప్పుడూ కూడా బాబా గుడికి వెళ్ళి కళ్ళు మూసుకొని కాకుండా కళ్ళు తెరిచి బాబాని చూస్తూ మీ సమస్య చెప్పుకోండి ఫ్రెండ్స్. కళ్ళు మూసుకొని దండం పెట్టుకోవడానికి మనం అంత దూరమేం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చండి. అంత దూరం వెళ్ళేది మనం ఎందుకు? మన కోరికలు సమస్యలు బాబాకి చెప్పుకొని మనసారా బాబా ముందు కూర్చొని బాబాని చూసుకొని అప్పుడు మనం వస్తే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన మనసులో ఉన్న భారం కూడా మొత్తం దిగిపోతుంది అన్నమాట. కానీ మరెప్పుడు ఇలాంటి తప్పు అయితే ఎవ్వరూ కూడా చేయొద్దండి. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ రోజు బాబా గారు పంపించిన ఈ మంచి సలహా మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.